So ఇప్పుడు మీకు రామ్నారాయణ గారు ఇలాగ ఒక ఫీమేల్ క్యారెక్టర్ బేస్డ్గా స్టోరీ అనగానే ఆ ఒక్కటి చూసి ఒప్పుకున్నారా, లేదా ఓవరాల్గా ఇది సినిమా వర్కౌట్ అవుతుంది అనే కాన్ఫిడెన్స్ ఎలా వచ్చింది మీకు ఆ నెరేషన్ చెప్పినప్పుడు?
ఉట్టి గెటప్ ఉంటే ఒప్పుకునేది ఉంటే నేను ముందు కూడా రెండు కథలు విన్నా అండి.
అవునా? ఓకే.
కాకపోతే అది కొంచెం సీరియస్ అయిపోయింది ఉండే, అంటే బాగా వస్తుంది, బాగా చేశాడు రా అది అంటారు సీరియస్ సినిమాలు. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు తెలిసి I wanted to give out and out. అంటే ఫీమేల్ గెటప్కి వెళ్ళినప్పుడు మీరు చూస్తే భామనే సత్యభామనే కానీ మేడం కానీ చూస్తే these are entertainers.
అవును అవును.
So more than going into serious zone I wanted to make a entertainer.
Okay.
So I felt cinema drive చాలా బాగుంటుంది, అంటే పడే సిచ్యువేషన్స్ కానీ. So definitely thought it's right film for my.
కానీ రామ్నారాయణ గారు మీకు స్టోరీ చెప్పేటప్పుడు ఇలాగా లేడీ గెటప్ అని అనగానే మిమ్మల్ని మీరు అసలు ఫస్ట్ ఎలా ఊహించుకున్నారు, అది ఎలా పాసిబుల్ అయిందని?
కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటే బాగుంటుంది.
అవునా?
నేను చెప్పినా కూడా మాట
ఎప్పుడైనా సీక్రెట్గా ఇంట్లో ట్రై చేశారా?
అవన్నీ చేయలేదు కానీ నార్మల్ ఫీచర్స్ ఇంట్లో మా అక్క ఎప్పుడు ఊకే నా కళ్ళు గురించి ముక్కు గురించి ఎప్పుడు మాట్లాడుతుంటుంది మా అక్క. సో అవన్నీ కలెక్టివ్గా పెట్టుకొని మైండ్లో. అండ్ నేను 11 years back ముంబైలో స్టేజ్ మీద కుంతీదేవి పాత్ర చేసిండే.
ఓ ఓ
సో అది ఒక 3 నిమిషాలు చేసిండే, కానీ అది చేసినప్పుడు చాలామంది చప్పట్లు కొట్టి క్లాస్లో అరుస్తుండే. సో అప్పుడు చిన్న కాన్ఫిడెన్స్ వచ్చింది, చేయొచ్చు మనం ఫ్యూచర్లో అని. చేద్దాం అనుకున్న లిస్ట్లో పెట్టిన ఎర్లీగా వచ్చేసింది cinema.
Okay, అయితే ఆల్రెడీ ఒక చిన్న ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట.
Yeah, I think my intuition అది స్ట్రాంగ్ ఉండే అనుకుంటా.
ఓకే.